దర్శనం. దర్శనం.
గురుగారు, ఈ సనాతన ధర్మం సనాతన ధర్మం మనదంతా కూడా సనాతన ధర్మం అని అందరము అన్ని విధాలా అనుకుంటుంటాం. సనాతన ధర్మానికి నెలవుగా మన sringeri శారదా పీఠం మా తాత ముత్తాతల నుంచి ఇప్పటిదాకా అందరూ కూడా ఇంట్లో గురువుల ఫోటోలతోనే మేము అప్పుడు ఈ సనాతన ధర్మానికి చిరునామాగా మేమంతా భావిస్తాం. మొదట సనాతన ధర్మం అంటే అసలు ఏంటి, సనాతన ధర్మాన్ని మనం ఎలా నిర్వచించుకోవాలో గురువులను తెలుసుకోవాలి.
సనాతన ధర్మం అనేది ఒక గొప్ప ధర్మం. ఈ ధర్మానికి సనాతన ధర్మము అనేటటువంటి పేరుంది. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఒకటి సనాతనం అనే పదం ఒకటి, ధర్మము అనే పదం ఒకటి. అలాగే ఇంకా కొంచెం విస్తారంగా చెప్పేటదే సనాతన వైదిక ధర్మము అని కూడా అంటాం. సనాతనం, వైదికం, ధర్మం అని మూడు పదాలు ఉన్నాయి. ఈ మూడు పదాలని మనం సరిగ్గా విచారించి చూస్తే ఇవి కేవలం ఈ ధర్మానికి ఏదో ఒక పేరు పెట్టాలి కాబట్టి ఈ పేరు పెట్టారు అని మాత్రం కాకుండా దీని యొక్క ఉత్కృష్టతని మనకి చెబుతాయి ఈ మూడు పదాలు. మొట్టమొదటి ఇప్పుడు ధర్మము అనేటటువంటి పదం ఏదైతే ఉందో దాని యొక్క అర్థం ఏమిటి అనంటే ఈ ప్రపంచాన్ని ధరించినటువంటిది. ఈ ధర్మం అనేది ఏదైతే ఉందో ఇది తన మీద ఈ ప్రపంచాన్ని ధరించింది. ఇది మనకు ఎలా తెలుస్తుంది అనంటే దీన్నే మనకి వేదం చెబుతూ ఉన్నది, మహానారాయణ ఉపనిషత్తు చెబుతూ ఉన్నది, ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ అని మనకి ఆ ఉపనిషత్తు చెబుతూ ఉన్నది. కాబట్టి ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ, సమస్త విశ్వానికి ధర్మమే ఆధారము అని చెప్తుంది. కాబట్టి ఇక్కడ ఆధారభూతమైనటువంటి ధర్మము అని దీని యొక్క అర్థం. అలాగే వైదిక ధర్మము అని అంటున్నాం. వైదిక అనే పదాన్ని ఎందుకు ప్రయోగిస్తున్నాము అని అంటే ఈ లోకంలో ఏ విషయమైనా కూడా దానికి ఒక ప్రమాణం ఉండాలి. ఏమైనా కూడా దీనికి ఏమిటి ప్రమాణం? మొట్టమొదట మనం అడిగేటటువంటి ప్రశ్న దీనికి ఏమిటి ప్రమాణం? మీకు ఎవరో ఒక మనిషి వచ్చి ఏదో ఒక విషయం చెప్పాడు, వెంటనే మీరు ఏం చేస్తారు? ఇది నీకు ఎవరు చెప్పారు, నీకు ఎలా తెలిసింది అని అడుగుతాం. ఎవరినైనా అంతే. నాకు ఫలానా వాడు చెప్పారు అని, అథవా నేనే చూశాను అని వాడు చెప్తాడు. అప్పుడు వాడు చెప్పినటువంటి సరైనటువంటి ప్రమాణాన్ని బట్టే వాడు చెప్పాడు అని కనుక తీర్మానం అయితే అప్పుడు మనం వాడు చెప్పింది సరి అని నమ్ముతాం, నిజము అని చెప్పి తీర్మానం చేస్తాం. ఒకవేళ వాడు ఎవరో దారిని పోయేవాడు ఎవడో దాని ఎవడో చెప్పాడు అని అంటే అయితే వాడి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని మనం వదిలేస్తాం. ఎందుకంటే అదేం ప్రమాణం కాదు కాబట్టి దాన్ని వదిలేస్తాం. కాబట్టి ఏ వస్తువైనా కూడా ఒక ప్రమాణంతో తీర్మానించబడాలి. అందుకే శాస్త్రంలోనూ ఒక మాట చెప్తారు, మానాధీన మేయ సిద్ధి అని ఒక మాటని చెప్తారు.
మేయం అంటే పదార్థం అని. దాని యొక్క సిద్ధి ఎప్పుడవుతుంది అని అంటే మానంతో అవుతుంది. మానం అంటే ప్రమాణం అని అర్థం. కాబట్టి ఈ ధర్మం మన ఇంత గొప్ప ధర్మం, మాది ఇంత చాలా గొప్ప ధర్మం అని మనం చెప్పుకుంటున్నాం కదా, మరి ఇంత గొప్ప ధర్మానికి ప్రమాణం ఏమిటి అనేటటువంటి ప్రశ్న వస్తుంది కదా. ఆ ప్రశ్న వచ్చినప్పుడు దానికి మనం ఒక ప్రమాణం కూడా చూపించాలి. ఏమిటి ఆ ప్రమాణం అంటే అదే వేదం. వేదమే దీనికి ప్రమాణం. కాబట్టి ఇటువంటి వేదం అనేటటువంటి ప్రమాణంలో ప్రతిపాదించ ప్రమాణం ద్వారా ప్రతిపాదించబడినటువంటి ధర్మం ఈ ధర్మం కాబట్టి వైదికం అనేటటువంటి పదాన్ని ప్రయోగించారు. కాబట్టి అక్కడికి ఏమైంది, ధర్మం అనే పదం ఏం చెబుతోంది, ఈ ప్రపంచానికి ఆధారభూతమైనటువంటిది ఇది అని ఈ పదం చెప్తోంది. వైదికం అనేటటువంటి పదం దీనికి ఏమిటి ప్రమాణం అనే దాన్ని చూపిస్తోంది. ఇక సనాతనం అనేటటువంటి పదం ఉంది. ఈ సనాతన పదం ఏం చేస్తోంది అని అంటే దీనికి ఏ విధమైనటువంటి కాల పరిచ్ఛేదం లేదు అని చూపిస్తోంది. కాల పరిచ్ఛేదం, పరిచ్ఛేదం అంటే ఏమిటి అని అంటే దాని యొక్క పరిమాణం ఇంత అనంటే ఇది ఇంతే ఉండేది అని చెప్పగలిగితే దాన్ని పరిచ్ఛేదం చేసినట్టు, కొలిచినట్లు. దీనికి దీన్ని కొలవడానికి కుదరదు. అంటే ఇంతకాలం మాత్రమే ఇది ఉంటుంది అని చెప్పడం కుదరదు, అథవా ఇంతకాలం నుంచి మాత్రమే ఇది ఉన్నది అని చెప్పడం కుదరదు. ఇది అనాది కాలంగా వచ్చింది, అనాది కాలంగా వచ్చింది, ఇది శాశ్వతమైనటువంటి ధర్మం. ఇక్కడ అనాది పదం అనాది కాలంగా వచ్చింది, మా ధర్మం అనాది కాలంగా వచ్చింది, అనాది కాలంగా వచ్చిందని మనం చెప్తున్నాం. కానీ ఆ అనాది కాలంగా ఈ ధర్మం వచ్చింది అని చెప్పేటప్పుడు ఆ అనాది అనేటటువంటి పదం ఏదైతే ఉందో అది యద్యపి అక్కడ మూడు అక్షరాల పదం అది, కానీ దాని యొక్క బరువు చాలా ఉంది, దాని యొక్క అర్థం చాలా గంభీరమైనటువంటిది. అది మనకి తెలియాలంటే మనం సామాన్యంగా ఒకసారి జ్యోతిష్ శాస్త్రంలో అథవా మన పురాణాల్లోనూ చెప్పినటువంటి ఆ కాలగణనని సామాన్యంగా సంక్షేపంగా ఒకసారి కనుక మనం చూస్తే దాని యొక్క గొప్పతనం అనేది, మనం అనాది అనే పదాన్ని ఎందుకు ప్రయోగిస్తున్నాం, ఊరికే నోటి మాటగా అనాది అని అనట్లేదు అనేది మనకు తెలిసి వస్తుంది. ఇప్పుడు శాస్త్రంలో ఇప్పుడు మన కలియుగం ఇదంతా కూడా, పైగా ఈ విషయాలన్నీ కూడా ఎక్కడో లేవు. రోజు మనం సంకల్పం చేస్తాం కదా, ఏదైనా సంధ్యా అందరూ సంధ్యావందనం చేసేటప్పుడు పూజ చేసేటప్పుడు ఒక సంకల్పం చేస్తారు కదా, దాంట్లో ఏం చెప్తారు? మొట్టమొదట అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే భారతవర్షే భరతఖండే అంతా చెప్తున్నాం కదా. ఈ అన్ని పదాల్లో ఆ కాలం అనేది వచ్చేసింది. బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే, ఏమిటి పదాలకంతా ఏమిటి అర్థం ఎవరైనా ఆలోచించారా? శ్వేతవరాహ కల్పే అంటే ఏమిటి, వైవస్వత మన్వంతరం అంటే ఏమిటి, అదేమిటి మన్వంతరం అంటే ఏమిటి, కలియుగం అంటే ఏమిటి, ప్రథమ పాదం అంటే ఏమిటి? ఈ అన్ని పదాలను కనుక మనం సరిగ్గా విచారణ చేస్తే ఆ పదార్థ ఆ పదాలకు ఏమిటి అర్థం అనే దాన్ని కనుక మనం సరిగ్గా ఆలోచిస్తే దాంట్లో ఈ అర్థం అంతా వస్తుంది. ఇక్కడ మనం కలియుగం కలియుగం అంటున్నాం, మనంతా కలియుగంలో ఉన్నామని చెప్తున్నాం కదా. ఈ కలియుగం యొక్క కాలం ఎంత? నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇంతకాలాన్ని కలియుగం అని అంటారు. అప్పుడు ఒకసారి కలియుగం మొత్తం గడవాలి అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు గడవాలి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే దీని వెనకది ద్వాపరయుగం. ద్వాపరయుగం ఎంత పెద్దది అని అంటే ఈ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఇంకో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలిపితే అది ద్వాపరయుగం. దానికి ఇంకో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలిపితే త్రేతాయుగం. దానికి ఇంకో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలిపితే అది కృతయుగం.
ఇవన్నీ కూడా అన్ని యుగాల్ని కలుపుకుంటే వాటి యొక్క కాలం దాదాపుగా నలభై మూడు లక్షల చిల్లర వస్తుంది. దీని అంతటినీ కలిపి ఒక మహాయుగం అని అంటారు. ఇప్పుడు ఒక అంటే ఇప్పుడు మనిషి తన యొక్క ఆయుష్ నుంచి చూసుకోవడం తెలి మొదలెడితే అప్పుడు వాడికి తెలుస్తుంది. ఇప్పుడు మనిషి యొక్క ఆయుష్ సామాన్యంగా ఒక వంద సంవత్సరాలు. ఇప్పుడు కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఒకసారి కలియుగం గడవాలి అని అంటే మనిషి ఎన్నిసార్లు పుట్టాలి, ఎన్నిసార్లు పోవాలి, ఎన్నిసార్లు వీడి జన్మని పొందాల్సి వస్తుంది. ఒక వంద సంవత్సరాలు బతికేటటువంటి మనిషి, అందులో మనిషిగా పుడితే ఒక వంద సంవత్సరాలు, వేరే ఏదో ప్రాణులుగా పుడితే ఇంకా తక్కువే, ఇంకా ఎక్కువసార్లు. ఒక ఒకసారి మనిషి పుట్టిపోయేలోపు ఎన్నో ప్రాణులు ఎన్నోసార్లు జన్మనెత్తుతూ ఉంటాయి. కాబట్టి ఆ రకంగా ఎన్నిసార్లు జన్మలు వస్తాయి, ఎన్నిసార్లు మరణం వస్తుంది. ఇదంతా కేవలం కలియుగంలో మీరు ఆలోచిస్తే అప్పుడు ఇంత పెద్ద సంఖ్య. అలాగే నాలుగు యుగాల్లోనూ ఆలోచిస్తే అది ఇంకా పెద్దదవుతుంది. ఈ నాలుగు యుగాల్ని కలిపితే ఒక మహాయుగం అని అంటారు. అటువంటి డెబ్భై ఒక్క మహాయుగాల్ని ఒక మన్వంతరం అని అంటారు. అటువంటి పద్నాలుగు మహా పద్నాలుగు మన్వంతరాల్ని ఒక కల్పం అని అంటారు. అటు అంటే సామాన్యంగా వెయ్యి మహాయుగాలు, వెయ్యి మహాయుగాలని ఒక కల్పం అని అంటారు. ఈ ఒక కల్పం అనేది బ్రహ్మకి, ఎవరైతే సృష్టికర్తగా ఉన్నాడో ఆ బ్రహ్మకి ఒక పగలు. అలాగే ఇంకో కల్పం అనేది బ్రహ్మకి ఒక రాత్రి. దీన్నే అక్కడ భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పాడు, సహస్ర యుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విధుహో రాత్రిం యుగ సహస్రాంతాం తేహో రాత్ర విదో జనాః అని భగవద్గీతలో కూడా ఒక శ్లోకంలో చెప్పాడు. కాబట్టి ఇంత ఉంది. కాబట్టి అక్కడికి రెండు వేల మహాయుగాలు. ఇప్పుడు ఒక మహాయుగంలోనే, ఒక కలియుగంలోనే ఎన్నిసార్లు మనిషి జన్మ మనిషి జన్మ ఎత్తాల్సి వస్తుంది, ఒక మహాయుగంలో ఎన్నిసార్లు జన్మ ఎత్తాల్సి వస్తుంది, ఒక మన్వంతరంలో ఎన్నిసార్లు జన్మ ఎత్తాలి, ఒక కల్పంలో ఎన్నిసార్లు జన్మెత్తాలి. రెండు కల్పాలు అంటే ఒక కల్పం పగలు, ఒక కల్పం రాత్రి బ్రహ్మకి. అటువంటి అంటే అక్కడికి ఏమంటే రెండు కల్పాలు, రెండు కల్పాలు అంటే మన యొక్క రెండు వేల మహాయుగాలు, అవి బ్రహ్మకి ఒక రోజు. అటువంటి మూడు వందల అరవై రోజులు బ్రహ్మకు ఒక సంవత్సరం, అటువంటి వంద సంవత్సరాలు బ్రహ్మ యొక్క ఆయుష్ అని అన్నారు. దాన్ని అక్కడ మనం చెప్తూ ఉన్నాం. ఏమిటి? బ్రహ్మణ ద్వితీయ పరార్థే అని అంటున్నాం. పరార్థం అంటే ఆ బ్రహ్మ యొక్క యాభై ఏళ్ల ఆయుష్ పరార్థం, ఒక పరార్థం. ఇంకో యాభై ఏళ్ల ఆయుష్ని ఇంకో పరార్థం అని అంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఉండేటటువంటి బ్రహ్మకి యాభై ఏళ్ళు పూర్తయ్యాయి, ఇంకో తర్వాత యాభై ఏళ్ళు నడుస్తున్నాయి. కాబట్టి ద్వితీయ పరార్థంలో ఉన్నాము అని చెప్తున్నాం. బ్రహ్మణ ఈ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ యొక్క రెండవ పరార్థంలో మనం ఉన్నాము అని చెప్తున్నాం. అలాగే ఈ పరార్థంలో శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం. కల్పం, ఈ కల్పం చెప్పాం కదా, ఒక కల్పం, ఈ దీనికి శ్వేతవరాహ కల్పం అని పేరు. అటువంటి కల్పంలో ఉన్నాము. వైవస్వత మన్వంతరం, దాంట్లో పద్నాలుగు మన్వంతరాల్లో వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. దాంట్లో వచ్చినటువంటి కలియుగంలో ఉన్నాము. అలా చెప్పుకుంటూ ప్రస్తుతం ఆ రోజుకి మనం ఆ కలియుగంలోనూ మళ్ళీ ప్రథమ పాదంలో, మొదటి పాదంలో మనం ఉన్నాము.
అలా అలా ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వచ్చి మనం ప్రస్తుతం ఏ రోజులో ఉన్నాం, ఏ తిథి అనేదాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇంత పెద్ద సంఖ్య ఉంది. ఇప్పుడు ఆ బ్రహ్మ యొక్క ఆయుష్ని మన యొక్క ఆయుష్ని కనుక మనం చూసుకుంటే, పోల్చుకుంటే ఎంత అవుతుంది? అసలు చాలా పెద్ద చాలా తేడా వస్తుంది. ఒక బ్రహ్మ యొక్క ఆయుష్ పూర్తయ్యేలోపు ఎన్నిసార్లు జన్మనెత్తాల్సి వస్తుంది, ఎన్నిసార్లు పోవాల్సి వస్తుంది. శంకరాచార్యులు వారు చెప్పినట్టు పునరపి జననం పునరపి మరణం ఇలా చాలా చెప్పారు. కాబట్టి ఇన్ని విషయాలు, ఇంత పెద్ద దీర్ఘకాలం అయితే అక్కడ కూడా ఇంకా లెక్క పూర్తవలేదు. ఇదంతా కూడా ఒక బ్రహ్మ యొక్క ఆయుష్. ఇప్పుడు వందేళ్ళు బ్రహ్మ ఆయుష్ అంటున్నాం కదా, మరి ఆ వందేళ్ల క్రితం ఈ బ్రహ్మ ఎక్కడున్నాడు? అథవా ఆ వందేళ్ళు అయిపోయిన తర్వాత మరి బ్రహ్మ ఏమవుతాడు? ఇంకో బ్రహ్మ వస్తాడు. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మ, ఇంద్రుడు, అగ్ని ఇవన్నీ కూడా పదవులు. అవన్నీ కూడా ఏదో ఒక వ్యక్తుల పేర్లు. ముఖ్యమంత్రి, రాష్ట్ర రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులాగా ఆ స్థానంలోకి ఎవరు వస్తారో వాళ్ళని ప్రధానమంత్రి అని అంటాం. అదేదో ఒక వ్యక్తి ప్రధానమంత్రి అంటే ఎవరో ఒక వ్యక్తి పేరు కాదు, అది ఆ స్థానానికి ఎవరు వస్తారో ఆయన్ని మనం ప్రధానమంత్రి అని అంటాం. ముఖ్యమంత్రి అని కూడా అంతే. బ్రహ్మ అంటే కూడా ఏమిటి, సృష్టికర్త బ్రహ్మ అంటే ఏమిటి, అది ఎవరో ఒక వ్యక్తి పేరు కాదు, ఆ స్థానానికి ఎవరు వస్తారో వాళ్ళు, వాళ్ళని బ్రహ్మ అని అంటాం. అందుకే ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి నూట ఎనిమిది నామాలు చూస్తే దాంట్లో ఒక నామం ఉంటుంది, భవిష్యత్ చతురాననాయ నమః అని ఒక నామం ఉంటుంది. భవిష్యత్ బ్రహ్మ అంటే ఇప్పుడు ఉన్నటువంటి బ్రహ్మ యొక్క అవధి పూర్తయిన తర్వాత ఆంజనేయ స్వామి బ్రహ్మస్వరూపంలో ఉండి మళ్ళీ ప్రపంచం యొక్క సృష్టిని చేస్తాడు అని దాని యొక్క తాత్పర్యం. కాబట్టి ఈ రకంగా అలాగే ఇంద్రుడు, ఇంద్రుడు కూడా అంతే. మనకి వామన వామనుడి అష్టోత్తర శతనామాలు చదువుతుంటే దాంట్లో ఒక నామం వస్తుంది, బలి భావీంద్ర పట్టదాయ నమః అని ఒక నామం ఉంది. అంటే ఆ బలి తన యొక్క తన మొత్తాన్ని భగవంతుడికి సమర్పించి పాతాళలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ప్రసన్నుడైనటువంటి విష్ణువు వామనుడు బలికి ఒక వరం ఇస్తాడు. ఏమిటంటే భవిష్యత్తులో ఇప్పుడున్నటువంటి ఇంద్రుడి అవధి పూర్తయిన తర్వాత భవిష్యత్తులో నీకు ఆ ఇంద్ర పదవి లభిస్తుంది. అయితే అప్పటి వరకు నువ్వు పాతాళంలో ఉండాల్సి వస్తుంది, భవిష్యత్తులో నువ్వు ఇంద్రుడి స్థానానికి వస్తావు అని ఒక వరాన్ని ఇస్తాడు. కాబట్టి ఇవన్నీ కూడా పదవులు. కాబట్టి అక్కడికి ఏమైంది, ఈ ఇప్పుడున్నటువంటి బ్రహ్మ యొక్క కాలం ఇది, ఇంకా దీనికంటే వెనకాల ఒక బ్రహ్మ, దాని వెనకాల ఒక బ్రహ్మ, దాని వెనకాల ఒక బ్రహ్మ, అదంతా లెక్కేసుకుంటే ఆ కాలగణన అనేది అది అనంతమైనటువంటి కాలగణన. ఇంత లెక్కని దృష్టిలో పెట్టుకొని మా యొక్క ధర్మం సనాతన ధర్మము అని మనం అంటున్నాం. కాబట్టి ఇక్కడ అదే అనా అనాది కాలం నుంచి వచ్చినటువంటి ధర్మము అని అంటున్నాం. కాబట్టి ఇక్కడ ఏదో అనాది అంటే ఊరికేదో ఏదో ఒక పదం ఊరికే అలా చెప్పేయడం కాదు, ఇంత గంభీరమైనటువంటి అర్థం పెట్టుకొని దీన్ని మనం చెప్తున్నాం. అయితే ఇదంతా కూడా మనకు నిరంతరం స్మరణలో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రతి ఒక్క అనుష్ఠానంలోనూ ఈ సంకల్పాన్ని మన పెద్దవాళ్ళు ఏర్పరిచారు. కాబట్టి అది సామాన్యంగా అందరూ ఊరికే సంకల్పం చెప్పేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. దానికి ఏమిటి పదం, ఈ పదానికి ఏమిటి అర్థం అనేది ఎవరు విచారణ చేయరు.
ప్రమాణం, సనాతన ధర్మానికి ప్రమాణం
అది కాబట్టి ఇది అనాది కాలం నుంచి వచ్చినటువంటి ధర్మం. కాబట్టి దీని వెనకాల ఇంత అర్థం ఉంది కాబట్టి దీన్ని సనాతనం అని అన్నారు. ఎప్పుడూ ఉండేటటువంటిది, ఎప్పుడూ వినాశం లేనటువంటిది, ఉత్ప ఆది లేనటువంటి, ఆద్యంతములు లేనటువంటి ధర్మము అని దీని యొక్క అర్థం. కాబట్టి ఇది ఇక్కడ సనాతన ధర్మం అనే పదానికి అర్థం. అందుకే ఈ సనాతనం అనే పదాన్ని నేను చాలా చోట్ల చెప్తూ ఉంటా. ఈ సనాతనం అనే పదాన్ని రెండు చోట్ల మాత్రమే ప్రయోగిస్తాం. ఒకటి దేవుడి గురించి చెప్పేటప్పుడు సనాతనుడు అని అంటాం. రెండోది మన ధర్మం. ఈ ధర్మం సనాతనం, భగవంతుడు సనాతనుడు. భగవంతుడికి ఆద్యంతాలు లేవు కాబట్టి ఆయన్ని సనాతనుడు అని అంటాం. ధర్మానికి ఆద్యంతాలు లేవు కాబట్టి దీన్ని సనాతనం అని అన్నారు. ఇది అక్కడ ఉండేటువంటి కాబట్టి సనాతనం వైదికం ధర్మం, సనాతన వైదిక ధర్మము అని మనం దీన్ని అంటూ ఉన్నాం. ఇంత ఆ పేరుకి ఏమిటి అర్థం అనే దాని గురించి ఇదంతా అయింది. ఇంకా ఆ ధర్మంలో మనం ఆచరించాల్సినటువంటిది ఏమిటి, దాంట్లో చాలా విషయాలు ఉన్నాయి, చాలా విస్తారమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే దాన్ని సంక్షేపంగా చెప్పాలంటే దాన్ని కూడా నేను చాలా చోట్ల చెప్తూ ఉంటాను. సంక్షేపంగా చెప్పాలి అని అంటే మన సనాతన ధర్మం చెప్తున్నది ఏమిటి అనంటే భగవద్ ఆరాధన చెయ్యి, పరోపకారం చెయ్యి. ఈ రెండు విషయాలనే మన సనాతన ధర్మం చెప్తాం. ఇప్పుడు ఎవరైనా మేము సనాతన ధర్మం అంటే ఏమిటి అని ఒక ప్రశ్న అడిగినప్పుడు దానికి రెండే రెండు మాటల్లో సమాధానం చెప్పాలంటే ఇది భగవద్ ఆరాధన చేయడం, పరోపకారం చేయడం, ఇతరులకు ఉపకారం చేయడం, ఇదే సనాతన ధర్మం అని అంటే. ఎవరైతే భగవద్ ఆరాధన చేస్తాడో, పరోపకారం చేస్తాడో వాడు సనాతన ధర్మ అనుయాయి అని అర్థం. అసలైనటువంటి సనాతన ధర్మాన్ని ఆచరించేవాడు వాడు. భగవదారాధన. ఇక భగవద్ ఆరాధన చెయ్యాలి అన్నప్పుడు అప్పుడు భగవంతుడు అంటే ఎవరు, ఆయన ఆరాధన ఎలా చెయ్యాలి, భగవంతుడి యొక్క స్వరూపం ఏమిటి, సగుణ స్వరూపం, నిర్గుణ స్వరూపం, శివుడు, కేశవులు, ఈ ఈ విషయాలన్నీ కూడా దాంట్లోపల వచ్చేసాయి, దాంట్లోపల వచ్చేస్తాయి ఈ విషయాలన్నీ కూడా. అలాగే పరోపకారం చెయ్యాలి. పరోపకారం అంటే ఏమిటి, ఎవరికి ఏది కావాలో దాన్ని వాళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు ఎవరికి ఏది కావాలో అదేగా వాళ్ళకి ఇవ్వాల్సింది. ఇప్పుడు ఏ ఏ మనిషికి ఏది కావాలో, ఆకలేసిన వాడికి అన్నం పెట్టాలి, వస్త్రం లేని వాడికి వస్త్రం ఇవ్వాలి. ఇది ఇలా చేస్తే ఎవరికి ఏది కావాలో దాన్ని వాళ్ళకి అందిస్తే అదే ఉపకారం అని అంటే. అది అక్కర్లేని వాడికి అది ఇస్తే దానివల్ల దాన్ని ఎవరు ఉపకారం అనరు. చెప్పులు లేని వాడికి చెప్పులు ఇస్తే అప్పుడు వాడికి ఉపయోగం, కాళ్ళు లేని వాడికి చెప్పులు ఇస్తే అప్పుడేముంది, అది ఉపకారం అనుకోదు. అదే నేను ఉపకారమేగా చేసి నేను చెప్పులు ఇచ్చాను, వాళ్ళందరికీ పాపం కష్టపడుతున్నారు, చెప్పులు లేక వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు, ముళ్ళల్లో నడుస్తున్నారు, అప్పుడు వాళ్ళందరికీ చెప్పులు ఇచ్చాను, అది ఉపకారం అయింది. వీడి కాళ్ళు లేవు, వీడికి చెప్పేస్తే ఎందుకు ఉపకారం అవ్వదు అని అంటే వీడికి అది లేదు కాబట్టి, వీడి దాని ఆవశ్యకత, దీని అది అవసరం లేదు కాబట్టి వాడికి ఏం కావాలో అది ఇవ్వాలి, వాడికి ఇది అవసరం లేదు, ఇంకేదో కావాల్సి ఉంది, దాన్ని వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి ఎవరికి ఏది కావాలో ధర్మానికి విరోధం కాకుండా, ధర్మ విరుద్ధం కాకుండా ఎవరికి ఏది కావాలో దాన్ని మనం వాళ్ళకి అందివ్వడం అనేదే ఉపకారం అని అంటే దీన్నే శాస్త్రం చెప్తోంది. దా అందులోనే దాంట్లోనే అన్నదానం, వస్త్రదానం, ధనదానం, విద్యాదానం ఇవన్నీ కూడా దా ఆ దానాలన్నీ కూడా దాంట్లో వచ్చాయి. కాబట్టి ఇదే మన యొక్క సనాతన ధర్మం చెప్తున్నటువంటిది ప్రధానంగా చెప్తున్నటువంటి విషయాలు. భగవదారాధన చెయ్యాలి, అలాగే పరోపకారం చెయ్యాలి. ఈ విషయాల్ని చెప్పడం కోసమే ఇన్ని వేదాలు, ఇన్ని పురాణాలు, ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆ భగవద్ ఇప్పుడు చెప్పినట్టుగా భగవద్ ఆరాధన అన్న వెంటనే మనకు వచ్చే ప్రశ్న ఏమిటి? భగవంతుడు అంటే ఎవరు, ఆయన ఆరాధన ఎలా చెయ్యాలి ఇత్యాది ప్రశ్నలన్నీ మనకు వస్తాయి. ఇప్పుడు భగవంతుడు అంటే ఆయనకి సగుణ స్వరూపం అని ఒకటి ఉంది, నిర్గుణ స్వరూపం అని ఒకటి ఉంది. ఈ సగుణ స్వరూపాన్ని ఆరాధించడం అంటే అదే పూజ, ఇవన్నీ కూడా. నిర్గుణ స్వరూపాన్ని ఆరాధించడం అంటే అది వేద వేదాంతం, దాన్నే వేదాంతన చింతన చేయడం. కాబట్టి ఇవన్నీ కూడా భగవద్ ఆరాధన లెక్కలోకే వస్తాయి. కాబట్టి ఈ విషయాల్ని మన సనాతన ధర్మం చెబుతూ ఉన్నది. అదే రకంగా ఈ సనాతన ధర్మం అనేది ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలి, ప్రపంచంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరిని గౌరవించాలి అని చెప్తోంది ఈ ధర్మం. అంతే తప్ప ఎవరో వేరే వాడిని అయితే తుచ్చంగా చూడొచ్చు, వీడినైతే గొప్పగా చూడాలి, వీడినైతే తుచ్చంగా చూడాలి అనేటటువంటి సనాతన అని మన ధర్మం ఇప్పుడు చెప్పదు. కానీ ఈ ధర్మం ఇలా చెబుతోంది అని ఎవడైనా భ్రమతో యథేచ్ఛంగా ప్రవర్తించాడు అని అంటే అది వాడి తప్పు తప్ప ధర్మం యొక్క అపరాధం కాదు. ఇప్పుడు లోకంలో కొన్ని విభాగాలు ఉంటాయి. ఏదైనా ఒక పెద్ద సంస్థ అన్నప్పుడు ఆ సంస్థలో కొన్ని విభాగాలు ఉంటాయి. ఇదో డిపార్ట్మెంటు, అదో డిపార్ట్మెంటు అని ఉంటుంది. దానికి సంబంధించిన వ్యవహారాలు ఒకలా ఉంటాయి. దీని అవన్నీ కూడా సంస్థవే, సంస్థకి ఒకే సంస్థకి సంబంధించినవి. అయితే వ్యవహార దృష్ట్యా ఇన్ని విభాగాల్ని చేయడం అనేది ఉంటుంది. కాబట్టి ఆ విభాగంలో దాని విభాగానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ ఇలా జరగాలి, దానికి ఒక ముఖ్యస్థుడు ఉంటాడు. ఈ విభాగానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ ఇలా జరగాలి, దానికి ఒక ముఖ్యస్థుడు, దానికి ఒక ముఖ్యస్థుడు, ఇలా ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ముఖ్యస్థుడు ఉంటాడు. వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు అవన్నీ కూడా వేరే వేరే ఉంటాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ కర్తవ్యాల్ని సరిగ్గా నిర్వహిస్తూ ఈ విభాగం వాడు దాంట్లో తలదూర్చకుండా, వాడు దీంట్లోకి తలదూర్చకుండా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులని చక్కగా చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు సంస్థ చాలా చక్కగా నడుస్తుంది. ఇప్పుడు శరీరం ఉంది, ప్రతి ఒక్క అంగము ఈ శరీరానికి కావాలి. శరీరంలో ఏ ఒక్క అంగం లేకపోయినా కూడా అదే వాడిని వికలాంగుడు అని మనం అనాలి. ఏదో ఒక వేలు లేదు, ఒక వేలు లేకపోవడం వల్ల ఏమిటి నష్టం? ఏదో చిటికన వేలు లేదు వాడికి, దానివల్ల పెద్దగా నష్టం లేకపోవచ్చు. మనం పైన చూసి పై పైన చూసినప్పుడు దానివల్ల ఏమిటి పెద్దగా నష్టం ఏం లేకపోవచ్చు. కానీ అది కూడా ఒక అంగమే, దాన్ని కూడా వదలడానికి వీలు. అది లేకపోయినా, అదొక్క అంగం లేకపోయినా కూడా వీడు వికలాంగుడు అని అనిపించుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఉన్న శరీరంలో ఉండే అణు అణువు కూడా మనకి ముఖ్యమే. ఏ ఒక్కటి లేకపోయినా కూడా వాడు వికలాంగుడు అనేటటువంటి లెక్కలోకి వస్తాడు. వాడి శరీరం పరిపూర్ణం కాదు. వికలాంగుడు అంటే ఏమన్నా దాని అర్థం వాడి శరీరం పరిపూర్ణంగా లేదు అనే దాని యొక్క అర్థం. అదే రకంగా సమాజంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క మనిషికి ఒక గౌరవం ఉంది. ప్రతి ఒక్క మనిషిని గౌరవించాలి. ఎవ్వరిని మనం గౌ గౌరవించకుండా ఎవరిని మనం తుచ్చంగా చూసినా కూడా అది సరైనటువంటి పరిపూర్ణమైనటువంటి సమాజం అని అనిపించుకోదు. పరిపూర్ణమైనటువంటి ఆ అభివృద్ధి అని అనిపించుకోదు. అందరికీ కూడా మనం తప్పకుండా ఎవరి గౌరవం వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఏదో చెప్పాను కదా, ఇప్పుడు శరీరంలో ఉండే ఒక్కొక్క అంగానికి ఒక్కొక్క కర్తవ్యం ఉంది. కాళ్ళకు ఒక కర్తవ్యం ఉంది, చేతికి ఒక కర్తవ్యం ఉంది, కళ్ళకు ఒక కర్తవ్యం ఉంది, ప్రతి ఒక్క అంగానికి ఒక్కొక్క కర్తవ్యం ఉంది. అవన్నీ కూడా వాళ్ళ వాట్ల వాట్ల పనులను చక్కగా చేస్తూ ఉంటే అప్పుడు అది పరిపూర్ణమైనటువంటి శరీరం. ఏదో కాలు పనిచేయట్లేదు, చెయ్యి పనిచేయట్లేదు, అది పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యకరమైన ఆరోగ్యవంతమైనటువంటి శరీరం కాదు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క అంగం యొక్క ఆరోగ్యము మనకి ముఖ్యం. ఏ అంగం ఎక్కడ అనారోగ్యమైనా కూడా, అందుకే ఇప్పుడు ఎక్కడ ఒక చోట అనారోగ్యం మొదలైనా కూడా దాన్ని మనం అలాగే వదిలేస్తే ఏమవుతుంది, ఇదేదో వేడిలోనే కదా, ఓ పాము కరిచింది అనుకోండి వేలికి, అది వేలికేగా కరిచింది పర్వాలేదులేండి, అదే తలకో మేడ మేడకో ఖర్చుంటే ఆలోచించాలి కానీ వేలి కరిస్తే ఎందుకంటే ఆలోచించడం అని అన అనలేం. ఎందుకంటే అది కూడా మన అంగమే, ఈ శరీరం ఈ శరీరం యొక్క అంగమే అది. దాన్ని కనుక మనం అలాగే వదిలేస్తే అదేమవుతుంది, వెంటనే అక్కడి నుంచి పాకి శరీరం మొత్తం పాకుతుంది. కాబట్టి ఈ సమాజంలో ఏ ఒక్కడిని ఒక్కడికి కష్టం వచ్చినా కూడా దాన్ని మనం అలాగే వదిలేస్తే, ఆ పోతే పోనీ వాడు మనకెందుకని చెప్పి వదిలేస్తే అదలా వ్యాపించి వ్యాపించి మొత్తం సమాజమే నాశనం అయిపోతుంది. కాబట్టి మన ధర్మం ఏం చెబుతోంది, అందరినీ కూడా ఎంతో గౌరవంగా చూడాలి, ప్రతి ఒక్క మనిషికి గౌరవం ఇవ్వాలి. అయితే ఏమిటంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఒక సంస్థలో ఒక్కొక్క విభాగానికి చెందినటువంటి కార్యశైలి, కర్తవ్యాలు, ఆ వ్యవహారాలు అవన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి. అవన్నీ కూడా చక్క ఇప్పుడు వీళ్ళందరూ ఒక సంస్థ యొక్క ఉద్యోగులు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు, అందులో అంతా ఒకటే. కొన్ని విషయాల్లో మాత్రం వీడికో కర్తవ్యం వాడికో కర్తవ్యం అనేటటువంటి భేదం ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ భేదాన్ని పెట్టుకొని వీడు పెద్దవాడు, వీడు వీడిని ఎలాగైనా వినే, ఇప్పుడు ఒకడు ఉన్నాడు ఒక సంస్థలో ముఖ్యస్థుడు, పై అధికారి ఒకడు ఉన్నాడు, వాడి కింద పనిచేసేవాడు అని ఒకడు ఉన్నాడు. ఇప్పుడు ఒక పెద్ద పైనుండే అధికారి కింద పనిచేసేవాడు అనేటటువంటి భేదం ఎందుకు వచ్చింది? ఆ భేదాన్ని ఎందుకు పెడుతున్నాం లోకంలో? అన్ని చోట్ల, అది ఒకటి ఇక్కడ మాత్రం కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వీడు ఒక అధికారి, వీడు వాడి కింద పనిచేసేవాడు, ఈ భేదాలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అని అంటే వ్యవహారం కోసం. ఇప్పుడు ఆ పైన ఉండేవాడు, పైన కూర్చున్నటువంటి వాడు వీడు నా కింద పనిచేసేవాడు కదా, కాబట్టి నేను వీడిని ఎలాగైనా చూడొచ్చు, వీడిని తుచ్చంగా చూడొచ్చు అని చెప్పి వాడిని తుచ్చంగా చూస్తే దానివల్ల ఏమవుతుంది? అలా చూడడానికి వీల్లేదు, అలా చూడకూడదు. వీడిని నీ కింద పెట్టింది ఎందుకు అని అంటే వాడు వాడికి ఒక సామర్థ్యం ఉన్నది, వాడి సామర్థ్యాన్ని బట్టి వాడి చేత నువ్వు పని చేయిస్తే, వాడికి నువ్వు మార్గదర్శనం చేసి పని చేయించుకుంటే సంస్థకి మంచిది అవుతుంది, వాడికి మంచిది, సంస్థకి మంచిది, నీకు మంచిది. కాబట్టి వాడు నీ కింద ఉన్నాడు. అలాగే ఇప్పుడు ఆ కింద ఉండేవాడు వీడు నా అధికారి అని ఎందుకు ఒప్పుకోవాలి అని అంటే వాడు నీకు మార్గదర్శనం చేసేవాడు, నీకంటే ఎక్కువ సామర్థ్యం కలిగిన వాడు కాబట్టి నీకు అధికారిగా ఉన్నాడు, కాబట్టి నీకు మార్గదర్శనం చేస్తాడు. వాడు చేసినటువంటి మార్గదర్శనంతో నువ్వు చక్కగా పనిచేస్తే నీకు మంచి పేరు వస్తుంది, వాడికి మంచి పేరు వస్తుంది, సంస్థకి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇటువంటి విభాగాల్ని ఇవన్నీ కూడా ఈ దృష్టితో చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు వీడు అధికారి, వీడు కింద ఉండేవాడు, వీడి పైన వాడి పైన వీడు పనిచేస్తున్నాడు అనేటటువంటి భేదాన్ని కల్పించింది ఎందుకనంటే వాళ్ళు వీళ్ళు ఇద్దరు కొట్టుకోవడానికి కాదు, వాళ్ళిద్దరు ఏదో వైరం కలిగించడానికి కాదు.
దాని యొక్క నిర్వహణ కోసం, ఆ ఒక నిర్వహణ అనేటటువంటి ఉద్దేశంతో దీన్ని అక్కడ చేసి ఉంటారు. ఇప్పుడు ఆ పైన పనిచేసేవాడు కింద పనిచేసేవాడిని ఏం చేయాలి? వాడికి కావాల్సిన రీతిలో పనిచేయించాలి. వాడి కర్తవ్యం ఏమిటో చక్కగా పనిచేయించాలి, వాడికి కావాల్సింది వాడికి ఇవ్వాలి. అంతే తప్ప వీడు నా కింద పనిచేస్తున్నాడు కాబట్టి వీడిని నేను వీడిని నేను ఏమైనా అనొచ్చు, ఎంత తుచ్చంగా నీచంగా చూడొచ్చు అనుకుంటూ ఏదేదో చేయడం మొదలెడితే అప్పుడు ఏమవుతుంది? అది వాడి తప్పు అవుతుంది తప్ప, ఆ వ్యక్తి తప్పు అవుతుంది తప్ప సంస్థ యొక్క సంస్థ దాని వ్యవస్థ ఏదైతే ఉంటుందో దాని తప్పు కాదు, దానికి సంబంధించినటువంటి తప్పు కాదు. కాబట్టి ఇదంతా కూడా ఉంది. కాబట్టి అదే రకంగా ఈ ధర్మం అనేది ఏదైతే ఉందో ఇందులో కొన్ని విభాగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కేవలం ఈ లోకస్థితి కోసం చేయబడినటువంటివే తప్ప దీన్ని పెట్టుకొని ఎవరైనా విశృంఖలంగా ప్రవర్తిస్తే అది ఆ వ్యక్తుల యొక్క దోషమే అవుతుంది తప్ప ఆ ధర్మం యొక్క దోషం అనేది అవ్వదు. ఇప్పుడు ఒక ఈ విషయాలు ఈ విభాగాలు ఇవన్నీ పక్కన పెట్టండి. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళిద్దరూ గనక పరస్పరం గొడవ పడితే, ఈ అన్న తమ్ముళ్ళు వీళ్ళిద్దరు కనుక ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటే అక్కడ ఏముంది? దాని దాని ఆ తప్పు ఎవరిది? వాళ్ళల్లో ఉండేటటువంటి దోషం. ఇద్దరిలో ఎవరో ఒకడు ఎవరో ఒకళ్ళలో ఏదో ఒక దోషం ఉండాలి, దానివల్ల వాళ్ళిద్దరికీ గొడవ వచ్చింది. అథవా ఇద్దరిలోనూ ఉన్నా ఉండొచ్చు దోషం, దానివల్ల వాళ్ళిద్దరికీ గొడవ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమైంది? వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఉంటే ఇట్లా వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారని చెప్పి అసలు ఈ వ్యవస్థ సరి తప్పు అని అనడానికి వీల్లేదు. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మనిషి చైతన్యాన్ని సంపాదించుకోవాలి. మనిషి తనలో ఉండేటటువంటి ఈ కామక్రోధాదులన్నింటినీ నియంత్రించుకొని అందరినీ చక్కగా గౌరవిస్తూ అందరితోనూ కలిసి చక్కగా ఎవరెవరు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాన్ని, వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని, వాళ్ళ వాళ్ళ కర్తవ్యాల్ని వాళ్ళ వాళ్ళ పరిధుల్లో అందరూ ఉంటూ ఎవరిని ఊరికే అనవసరంగా అవమానించడం అథవా ఇత్యాది ఇత్యాది ఇవి చేయకుండా వాళ్ళ వాళ్ళ పనులను వాళ్ళు చేసుకుంటూ పోతే చాలా చక్కగా సాగుతుంది. ఇట్లాగే సాగింది, అనాది కాలంగా ఇట్లాగే సాగుతూ వచ్చింది. కాబట్టి ఇది మనకి చాలా ఆవశ్యకం. కాబట్టి మనుషులు మారాలి, వాళ్ళల్లో ఉండేటటువంటి ఆ సామర్థ్యం, వాళ్ళలో ఉండేటటువంటి ఆ భావన మారాలి. అందరికీ కూడా గౌరవం ఇవ్వాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఇంకోళ్ళకి గౌరవం ఇవ్వాలి. కాబట్టి దీన్ని కాబట్టి ఏమి తర్వాత ఇదంతా ఎందుకు వచ్చింది అని అంటే ఈ ధర్మం అనేది ప్రతి ఒక్కరిని నువ్వు గౌరవించాలి. అందుకే ఒక మాట ఉంది శాస్త్రంలో, ఆత్మవత్ సర్వభూతాని యః పశ్యతి సపశ్యతి అని చెప్తాం. ఎవరైతే తనలాగే అందరినీ చూస్తాడో, తనకేదైనా ఇబ్బంది కలిగితే ఎలాగైతే తనకి దుఃఖం అనుభవి తనకి దుఃఖం కలుగుతుందో అలాగే వీడు ఇంకోటిని ఏదైనా చేస్తే వాడికి అలాగే దుఃఖం కలుగుతుంది, కాబట్టి వాడిని ఏం చేయకూడదు అనేటటువంటి భావన వీడికి రావాలి. ఈ దృష్టితో ఎవడైతే చూస్తాడో వాడు నిజమైనటువంటి జ్ఞాని అని శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ ధర్మం మనకి ముఖ్యంగా చెబుతూ ఉన్నటువంటిది భగవద్ ఆరాధన చెయ్యాలి, పరోపకారం చెయ్యాలి, ఎవరికి ఏది కావాలో దాన్ని మనం మన శక్తి అనుసారంగా వాళ్ళకి మనం ఉపకారం చెయ్యాలి అని ఈ యొక్క Sanatana Dharma చెబుతూ.
దర్శనం.
దర్శనం.